Srikalahasti నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులపై పెట్టిన పెడుతున్న అక్రమ కేసులపై నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ Srikalahasti నియోజకవర్గంలో ఇప్పటికే పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఏడు మంది తెలుగుదేశం పార్టీ నాయకులపై అక్రమంగా రౌడీ షీటర్ కేసులు నమోదు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మరో యాభై మందిపై కూడా రౌడీ షీటర్ కేసులను నమోదు చేసేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారని తమకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వచ్చిందని, దీనిపై ఎలక్షన్ కమిషన్ అధికారులకు మరియు Tirupati జిల్లా ఎస్పీ మల్లికా గర్గ్కు వినతి పత్రం అందజేశామని Tirupati జిల్లా ఎస్పీ మల్లికా గర్గ్ సానుకూలంగా స్పందించి తమకు న్యాయం చేస్తానని భరోసా ఇచ్చారని తెలిపారు. మరో పదిహేను రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులపై అక్రమంగా పెట్టిన రౌడీ షీటర్ కేసులను విచారణ చేసి తొలగించకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయించి తమ నాయకులపై అక్రమ కేసులు పెట్టిన పోలీసులపై ప్రైవేట్ కేసులు నమోదు చేసి తెలుగుదేశం నాయకులకు న్యాయం జరిగే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. రౌడీ షీటర్ కేసు నమోదు చేసే విషయంలో పోలీసులు ఎటువంటి విచారణ చేయకుండా డెబ్బై సంవత్సరాలు పైబడిన వ్యక్తులపై రౌడీ షీటర్ల కేసులు నమోదు ఏ విధంగా చేస్తారో సమాధానం చెప్పాలంటూ పోలీసులను ప్రశ్నించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెడితే రానున్న ఎన్నికల్లో పోటీ చేసేందుకు తెలుగుదేశం పార్టీలో అభ్యర్థులు ఉండరన్న దురుద్దేశంతో ఇలాంటి అక్రమ కేసులు తెలుగుదేశం పార్టీ నాయకులపై పెడుతున్నారని, అయితే నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జీలు తమ నాయకుల్ని కాపాడుకునేందుకు సంసిద్ధంగా ఉన్నారని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులపై అక్రమంగా కేసులు పెడుతున్న పోలీసులను ఉపేక్షించేది లేదని, తాను అధికారంలోకి వచ్చిన వెంటనే వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ అరాచక పరిపాలనలో ఓటర్లకు తమ ఓట్లు ఉన్నాయో లేదో ఓటర్లు పోలింగ్ బూత్ కేంద్రాలకు వెళ్లి వారి ఓట్లను సరిచూసుకోవాలని కోరారు. ఓటర్లు తమ ఓట్లను రక్షించుకోవాలని, ఈ అరాచకపు ప్రభుత్వంలో ఓటర్లు తమ ఓట్లను రక్షించుకోవాల్సిన దీనస్థితి వచ్చిందని, కాబట్టి ప్రతి ఒక్క ఓటరు జాగృతి అయి తన ఓటును కాపాడుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వీళ్ళు అత్యుత్సాహంతో మన సీఏలు ఎవరైతే ఎయిర్పేట్ సీఏ ఉన్నాడో, ఇప్పుడు తొట్టంబేడు పోయినాడో, ఎవరైతే ఇక్కడ సిఐ అజయ్, శ్రీహరి, ఇంకొక ఆయన పేరు ఉంది, ఈ ముగ్గురు ఏ రకంగా చేస్తున్నారు దానికి చేస్తున్నాం. నిన్న ఎస్పీ గారి దగ్గర పోతే ఎస్పీ గారు అవాక్ అవుతున్నారు. Why did they file seven cases on one day అని నన్ను అడిగాడు. నాకేం తెలుసమ్మా, మాకు తెలిసిందే మొన్నటి మొన్నటి చెప్పారు. అది కూడా ఈ ధనంజయాన్ని అని బ్యాచ్ వాళ్ళు ఎవరైతే ఏడు మంది ఉన్నారో వాడిని పోలీస్ స్టేషన్ రమ్మంటే ఎందుకు స్టేషన్ రావాలంటే మీ మీద పోలీస్ కేసులు రమ్మన్నారు. ఏం కేసు అని అడిగితే చెప్పలే. మళ్ళా వాళ్ళ స్టేషన్లో వాకప్ చేసుకొని మనం తీసింది అది బ్యాక్ డోర్ నుంచి తీస్తే వీళ్ళ మీద కేసు జనవరి ఇరవై రెండు రోజు పెట్టున్నాడు సీఆర్ అనేటోడు. వీడు పెట్టి ఆడికి వెళ్ళిపోయినాడు, మన ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. కంపల్సరీగా ఇలాంటి సీఐల మీద చర్యలు తీసుకోవడం అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఇప్పుడే మేము ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, అలానే ఇవ్వాల్సిన వాళ్ళకి వాళ్ళకి వాడికి వాళ్ళు కంప్లైంట్స్ ఇచ్చినాం, ఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చినాం, ఆమె భరోసా ఇచ్చింది. మాకున్న ఇన్నర్ ఇన్ఫర్మేషన్ ఈ ఏడు మందితో పాటు ఇంకొక యాభై ఒక్క మంది మీద రెడీగా ఉన్నాయి కేసులు ఓపెన్ చేసాం. మరి ఓపెన్ చేస్తున్నాయో లేదో మరి తెలియదు, కానీ మొత్తానికి అయితే రెడీగా ఈ యాభై ఒక్క మంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసడానికి రెడీగా ఉన్నారు.